ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శక్తిగల నామములో ప్రతి ఒక్కరిని కృపా సింహాసనము దగ్గరకు ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. నేటి అంశము యూదుల క్షేమము కొరకు ప్రార్థన, ఇశ్రాయేలీల కొరకు ప్రార్థన. యెషయా గ్రంథము అరవై రెండు ఆరవ వచనం. The book of Isaiah chapter sixty two verse six. యెరూషలేమా, నీ ప్రాకారముల మీద నేను కావలి వారిని ఉంచి ఉన్నాను. రేయైనా పగలైనా వారు మౌనముగా ఉండరు. తండ్రి సెలవిస్తున్నటువంటి సత్యం. ప్రియమైనటువంటి సంఘమా, ఇజ్రాయేలు చుట్టూ శత్రువులు ఉన్నారు. యెరూషలేములో, యెరూషలేము చుట్టూ, ఇజ్రాయేలు దేశము చుట్టూ శత్రువులు ఉన్నారు. ఇప్పుడు క్రైస్తవ జనాంగము చేయవలసినటువంటి పని ఏమిటి? ప్రార్థన. ఎందుకు ప్రార్థన చేయాలి ఇజ్రాయేలీల కొరకు? క్రైస్తవుడి యొక్క బాధ్యత. క్రైస్తవులను యూదులను వేరు చేయలేం. వాళ్ళు యూదులు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవుని యొక్క పిల్లలు, అబ్రహాము యొక్క సంతానం. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు యొక్క పన్నెండు మంది పిల్లలు, పన్నెండు గోత్రాలు, వాళ్ళ యొక్క సంతానమే యూదులు. యూదులు భౌతికంగా తండ్రి అయిన యెహోవాకి పిల్లలైతే, విశ్వాసులు అన్ని దేశాలలో క్రీస్తు యేసు రక్తము చేత కడగబడిన, కొనబడిన, విమోచింపబడిన సార్వత్రిక సంఘము క్రైస్తవ జనాంగము. విశ్వాసులందరూ కూడా తండ్రికి ప్రియమైనటువంటి పిల్లలు, భౌతికమైన పిల్లలు, ఆత్మీయ ఆత్మీయ పిల్లలు, విశ్వాసులు. ఇప్పుడు యుద్ధం జరుగుతుంది. ఇరాన్ వారు ఇజ్రాయెల్ దేశంతో యుద్ధం చేస్తున్నారు. అయితే ఇజ్రాయిలీలకు కాపుదల, భద్రత మనిషి ఇవ్వనవసరం లేదు. మనం చదువుకున్నాం చాలా ప్రవచనాలు, కొన్ని వందల వేల ప్రవచనాలు ఉన్నాయి. కొన్ని విషయాలు తెలియచేస్తాను. అందరము కలిసి యూదుల క్షేమము కొరకు ప్రార్థన చేద్దాం. ఒక ప్రవచనం యెషయా అరవై రెండు, యెషయా గ్రంథము అరవై రెండు ఆరు. యెరూషలేమా, నీ ప్రాకారముల మీద నేను కావలి వారిని ఉంచి ఉన్నాను. ఎవరు వాళ్ళు? మనుషుల కళ్ళకి కనిపించరు. వాళ్ళు దేవదూతలు. పరలోకం నుండి భూలోకానికి పంపబడిన దేవదూతలు. దేవదూతలు యూదులకు ఇజ్రాయిలు జాతికి, అన్ని దేశాలలో ఉన్న యూదులకు, యెరూషలేములో ఉన్న యూదులకు, ఇజ్రాయేలు దేశములో ఉన్న యూదులకు కాపుదల, భద్రత ఎక్కడి నుంచి వస్తుంది? తండ్రి అయిన యెహోవా నుండి, పరలోకము నుండి భూలోకానికి దిగి వచ్చింది. ఇది సత్యం. నీ ప్రాకారముల మీద, యెరూషలేము చుట్టూ, ఇజ్రాయేలు దేశము చుట్టూ, యూదుల చుట్టూ నేను కావలి వారిని ఉంచి ఉన్నాను. కాబట్టి భౌతికంగా ఈ వాగ్దానం యూదులకు, ఆత్మీయంగా ప్రతి విశ్వాసికి. కాబట్టి నీవు ఎక్కడ ఉన్నా, ఏ దేశంలో ఉన్నా, ఎలాంటి స్థితిలో ఉన్నా అధైర్యపడవద్దు. క్రైస్తవులను యూదులను వేరు చేయలేము. వాళ్ళిద్దరూ కలిసే ఉంటారు, ఎల్లప్పుడూ కలిసే ఉంటారు. క్రైస్తవుల బాధ్యత, విశ్వాసుల బాధ్యత ప్రార్థన చేయాలి. ఎవరి కొరకు? యూదుల క్షేమము కొరకు ప్రార్థన చేయాలి. వాళ్ళను వ్యతిరేకించే అన్యుల శత్రువుల రక్షణ కొరకు ప్రార్థన చేయాలి. అన్ని దేశాలలో హింసను జరిగిస్తున్న సాతాను వలలో ఉన్న బంధించబడినటువంటి అన్యుల ఆత్మీయ రక్షణ కొరకు ప్రార్థన చేయాలి. యూదుల క్షేమము కొరకు ప్రార్థన చేయాలి. ఇది సంఘ బాధ్యత. ఏ ఒక్కరిని వ్యతిరేకించకూడదు, ద్వేషించకూడదు. ప్రత్యేకంగా యూదులను ఎవరు ద్వేషించినా కష్టము, నష్టము, బాధ కలుగుతాయి. ఈ యుద్ధంలో ఎవరు గెలుస్తారు? దేవుడు గెలుస్తారు. ప్రాణ నష్టం వేల లక్షల్లో జరుగుతుంది. ప్రజలు యుద్ధంలో చనిపోతారు. ఆస్తి నష్టం, ధన నష్టం, ప్రాణ నష్టం ప్రజలకి కలుగుతుంది. అన్ని ప్రక్కల, అన్ని ప్రాంతాల వారికి, అన్ని దేశాలలో ఉన్నటువంటి ప్రజలు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడతారు. ఇది మూడవ ప్రపంచ యుద్ధానికి కారణం కాదు. ఇంకా చాలా ప్రవచనాలు నెరవేరవలసినవి ఉన్నాయి. అయితే క్రైస్తవుల బాధ్యత, అన్ని దేశాలలో ఉన్న సార్వత్రిక సంఘం యొక్క బాధ్యత. కీర్తన నూట ఇరవై రెండు ఆరు, Psalms one twenty two verse six, pray for the peace of Jerusalem, all those who love you shall prosper. యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుడి. యెరూషలేమా, నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు. నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక, నీ నగరులలో క్షేమముండునుగాక. నా సహోదరుల నిమిత్తమును నా సహవాసుల నిమిత్తమును నీకు క్షేమము కలుగునుగాక అని నేనందును. మన దేవుడైన యెహోవా మందిరము నిమిత్తము నీకు మేలు చేయ ప్రయత్నించెదను. ఆమేన్. దేవుని ఆజ్ఞ క్రైస్తవుడి యొక్క బాధ్యత. యూదులను ప్రేమించాలి, యూదుల శత్రువుల రక్షణ కొరకు ప్రార్థన చేయాలి, యూదుల రక్షణ కొరకు ప్రార్థన చేయాలి, అన్ని దేశాలలో ఉన్న అన్యుల రక్షణ కొరకు ప్రార్థన చేయాలి. ప్రార్థించుట మన కర్తవ్యం, మన బాధ్యత.
విడుదల, కాపుదల, విమోచన మన ప్రభువైన యేసుక్రీస్తు వారు అనుగ్రహిస్తున్నారు. యూదులకు ఏమి నష్టము కలగకుండా దేవుడు తన కృప చూపుతారు. బంధించబడినటువంటి ఆ బందీలు ఇప్పటికీ దాదాపుగా మూడు నెలలు కాదు, ఆరు నెలలు కాదు, చాలా నెలలు గడిచిపోయాయి. రెండు వందల డెబ్భై ఐదు రోజులు గడిచిపోయాయి. మూడు వందల మందికి పైగా యూదులు అన్యుల చేతులలో బందీలుగా ఉన్నారు, బానిసలుగా ఉన్నారు. వాళ్లను విడిపించాలి, వాళ్లకు భద్రత కలగాలి, వాళ్లకు రక్షణ కలగాలి. అన్ని దేశాలలో ఉన్న అన్యులకు రక్షణ కలగాలి. కాబట్టి మన బాధ్యత యూదుల క్షేమము కొరకు, ప్రపంచంలోని మానవ జాతి రక్షణ కొరకు ప్రార్థన చేద్దాం. నీ సమస్యకు పరిష్కారం కలుగుతుంది. ప్రతి విశ్వాసి యొక్క బాధ్యత, ఆత్మీయ బాధ్యత, ఆశీర్వాదానికి పిలువబడిన ప్రతి ఒక్క విశ్వాసి యొక్క బాధ్యత. యేసు ప్రభు ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్నారు. ప్రతి ఒక్కరి కొరకు సిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి లేచిన సజీవుడు. కాబట్టి యేసయ్య మాటకు లోబడదాం. ఇజ్రాయిలులను కాపాడటానికి దేవదూతలు ఉన్నారు, నిన్ను కాపాడటానికి దేవదూతలు ఉన్నారు అన్న సత్యాన్ని విశ్వసించుదాం. కీర్తన నూట ఇరవై రెండు ఆరులో సెలవిచ్చిన రీతిగా యెరూషలేము క్షేమము కొరకు ప్రార్థన చేద్దాం. యేసు ప్రభా, నీ కృపకై వందనాలు. యేసయ్య, నీ మాటలో జీవము ఉన్నది, సత్యము ఉన్నది, పరిశుద్ధత ఉన్నది, ప్రవచనము ఉన్నది, వెలుగు ఉన్నది. నీ మాటను, యేసయ్య మాటను నేను మేము నమ్ముచున్నాము. యెరూషలేము ప్రాకారములకు నిత్యము నెమ్మది కలుగునుగాక. యెరూషలేము చుట్టూ నీ దేవదూతలను ఉంచినందుకు యూదులకు కాపుదల, భద్రత, రక్షణ యేసు ప్రభు శక్తిగల నామములో తండ్రి మీరు అనుగ్రహిస్తున్నందుకు వందనాలు. యూదుల ఆత్మీయ నేత్రాలు తెరవబడునుగాక. యేసు సజీవుడు, యేసు సిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి లేచిన సజీవుడు అని, యేసు మెస్సయ్య అని, యేసు లోకరక్షకుడు అని వారు విశ్వసించి రక్షణ పొందుదురుగాక. యెరూషలేములో సమాధానము, యెరూషలేము చుట్టూ సమాధానము, ఇజ్రాయేలు దేశములో సమాధానము, అన్ని దేశాలలో ఉన్న యూదులకు భద్రత, బందీలుగా ఉన్న వారికి విడుదల యేసు ప్రభు నామములో కలుగునుగాక. సాతాను సర్వాధికారాలు యేసు ప్రభు నామములో తొలగిపోవునుగాక. యుద్ధం ఎవరైతే ఇజ్రాయిలులకు వ్యతిరేకముగా యుద్ధానికి పూనుకుంటున్నారో వారి ఆత్మీయ నేత్రాలు తెరవబడునుగాక. ప్రపంచంలో ఉన్న అన్యులందరి ఆత్మీయ నేత్రాలు యేసయ్య నామములో తెరవబడునుగాక. రక్షణలోకి, విశ్వాసంలోకి పరిశుద్ధాత్ముడా నీవు నడిపిస్తున్నందుకు వందనాలు. ప్రతి విశ్వాసి, ప్రతి సంఘాన్ని, ప్రతి సేవకునిని నీ చేతుల్లో సమర్పిస్తున్నాను. యెరూషలేము క్షేమము కొరకు ప్రార్థించటానికి, నిత్యము యెరూషలేము ప్రాకారములలో నెమ్మది కోరుకోవటానికి, ఇజ్రాయేలీల క్షేమము కొరకు ప్రతిరోజు ప్రార్థించటానికి పరిశుద్ధాత్ముడ సహాయము దయచేస్తున్నందుకు వందనాలు. నీకు వ్యతిరేకముగా రూపింపబడే ఈ ఆయుధము వర్ధిల్లదు అని సెలవిచ్చావు.
అందును బట్టి నీకు వందనాలు. ప్రతి విధమైన చీకటి అధికారాలను, యూదులకు వ్యతిరేకంగా పనిచేసే చీకటి సర్వాధికారాలు యేసు ప్రభు నామములో పతనమైపోవునుగాక. క్రీస్తు యేసు రక్తము ద్వారా భద్రత, కాపుదల, విమోచన, విడుదల, జీవము యూదులకు మానవ జాతికి కలుగునుగాక. సంఘబిడల జీవితాలకు కాపుదల, భద్రత కలుగునుగాక. వారి ప్రాకారాలలో వారి ప్రాకారముల చుట్టూ నీ దేవదూతలను తోడుగా ఉంచి నీవే నడిపించి భద్రపరుస్తున్నందుకు, రక్షిస్తున్నందుకు నీకు వందనాలు. ప్రతి విశ్వాసి జీవితానికి భద్రత, విడుదల, కాపుదల అనుగ్రహిస్తున్నందుకు నీకు వందనాలు. ఈ దేశ అధికారులు, పాలకులు ప్రజలకు రక్షణ ఇస్తున్నందుకు వందనాలు. ప్రతి దేశంలో ఉన్న అన్యుల ఆత్మీయ నేత్రాలు తెరిచి రక్షణలోకి నడిపిస్తున్నందుకు నీకు వందనాలు. ప్రతి సంఘాన్ని, ప్రతి సేవకుని, ప్రతి విశ్వాసి జీవితాన్ని, సంఘబిడ్డల జీవితాలను, కుటుంబాలను, పిల్లలను, వారి భవిష్యత్తును నీ చేతుల్లో పెట్టి యేసు ప్రభు నామములో ఆశీర్వదిస్తూ యూదులకు క్షేమము, సమాధానము యేసు ప్రభు నామములో విడుదల చేసి విశ్వాసముతో ప్రార్థించి జవాబును, ధైర్యాన్ని, ఆశీర్వాదాన్ని యేసు ప్రభు నామంలో పొందుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. షాలోమ్.